ఈరోజు 12 బిడ్డకు జన్మనిచ్చి అభిమానులందరికీ శుభవార్త చెప్తూ వచ్చేసిన మానస్ భార్య శ్రీజ. మానస్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ సీజన్ 5 కంటెస్టెంట్స్ అయిన మానస నాగులపల్లి కేవలం సీరియల్స్లో హీరోగా యాక్ట్ చేయడమే కాకుండా బిగ్ బాస్ వంటి షోస్ని కూడా చేసి తన పాపులారిటీని సంపాదించుకొని అలాగే మంచి పేరుని గుర్తింపుని సంపాదించుకున్నాడు మానసు. అలాగే నీతోని డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి అలరిస్తూ వచ్చాడు మానసు. అయితే తను శ్రీజ అనే అమ్మాయిని ప్రేమించి పెద్దల్ని ఒప్పించి మరి ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడో పెద్దల సమక్షంలో మనందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరికీ పెళ్ళి ఏడాది కూడా తిరగకుండానే అభిమానులందరికీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అయితే 12 బిడ్డకు జన్మనిస్తాం అంటూ అభిమానులకు శుభవార్త చెప్పడమే కాకుండా వాటికి సంబంధించిన శ్రీమంతపుల వేడుకలు కూడా ఎంతో అంగరంగంగా జరిపించారో మనందరికీ తెలిసిందే. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే మానస భార్య శ్రీజ 12 బిడ్డకు త్వరలోనే జన్మని ఇవ్వబోతుంది అనుకునే లోపల ఇప్పుడు మగబిడ్డకు జన్మనిచ్చేటట్లుగా ఈరోజు ఒక ఫోటోని అయితే షేర్ చేయడం జరిగింది. ఆ ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ని చూసిన, వీడియోస్ చూసిన అభిమానులు అందరూ అయితే మానస శ్రీజాలకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదిక. వాటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.